ఏశావు జ్యేష్ఠత్వాన్ని స్వంత యుక్తిని ప్రయోగించి యాకోబు ఎలా సంపాదించాడో విన్నాము. యాకోబును అతని తల్లి తన సోదరుడైన లాబాను దగ్గరికి పంపించివేయాలని ఈ విషయంలో ఇస్సాకును ఒప్పించింది. తల్లి నడిపించినట్లెల్లా నడుస్తున్నాడు యాకోబు. ఇస్సాకుకు మందదృష్టి భౌతికం మాత్రం కాదు, ఆధ్యాత్మికం కూడా. అమ్మ పెంపకం ద్వారా కొందరు బాగుపడ్డారు, కొందరు చెడిపోయారు. యాకోబు కడగొట్టు కొడుకే కాదు, ఈ సందర్భంలో చెడగొట్టు కొడుకు అనిపించుకున్నాడు. తల్లి మోసం చెయ్యి అంటే అలాగే అమ్మా అన్నాడు. దేవుడు నడిపించినట్లు చేస్తే అతనికి దేవుడే జ్యేష్ఠత్వం ఇచ్చేవాడు గదా. పైగా ఇస్తానని చెప్పాడు. దేవుని నిర్ణయం చొప్పున జ్యేష్ఠత్వం ఎలాగూ యాకోబుకే సంక్రమించేది. తండ్రి దీవించటం అనేది కేవలం లాంఛనప్రాయమే. ఆ మాటకొస్తే ఈ విధంగా అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును దీవించాడా? ఎందుకు? దేవుడే దీవించాడు. దేవుని దీవెనే తండ్రి పలుకుతాడు, అది ప్రవచనంగా ధ్వనిస్తుంది. పరలోకంలో దేవుని చిత్తం ఎలా నెరవేరుతుందో అదే చిత్తం ఇహలోకంలో నెరవేరటానికి తండ్రి వెలిబుచ్చే ఆకాంక్ష, నిరీక్షణాత్మక ప్రవచనమే ఈ దీవెన. అలాగే పరలోకంలో జరిగిన నిర్ణయం యాకోబుకే జ్యేష్ఠత్వపు అధికారం, హక్కు, ఏశావుకు కాదు. యాకోబు అవివేకంగా తన యుక్తి ప్రదర్శించి మోసగాడుగా చరిత్రలోకి ఎక్కాడు. దానికి గాను దేవుడు అతణ్ణి బాగా శిక్షించి క్రమశిక్షితుణ్ణి చేశాడు, చర్య తీసుకున్నాడు. రిబ్కా తన కుమారుని వివాహం విషయమై ఇస్సాకుతో ప్రస్తావించింది. కాని అన్నాదమ్ముల మధ్య విరోధాన్ని గురించి చెప్పలేదు. ఇప్పుడు ఈ అధ్యాయంలో యాకోబు తన తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్లుతున్నాడు. బేతేలు అనే చోటికి వచ్చాడు. అక్కడ దేవుడు యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు తాను అబ్రహాముతో చేసుకున్న నిబంధనను స్థిరపరిచాడు, పునరుద్ఘాటించాడు. ఇస్సాకు యాకోబును పిలిపించి ఆజ్ఞాపించాడు. అన్నాడు, నీవు కనాను కుమార్తెలలో ఎవతెనూ వివాహం చేసుకోకూడదు. నీవు లేచి పద్దనరాములో ఉన్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్లి అక్కడ నీ తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెలలో ఒకదానిని పెళ్లాడు పో. పద్దనరాములో మెసొపొటేమియాలో లాబాను ఉన్నాడు.
అతడు నీ మేనమామ. నీవు నీ మామ కూతుళ్లలో ఒకదాన్ని చేసుకో. అంతేకాని ఇక్కడి కనానీయుల పిల్లను నీవు ఎట్టి పరిస్థితిలోనూ చేసుకోకూడదు, జాగ్రత్త. సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములయ్యేటట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు ప్రవాసిగా ఉన్న దేశమును, అనగా దేవుడు అబ్రాహామునకు ఇచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకునేటట్లు ఆయన నీకు, అనగా నీకు, నీతో పాటు నీ సంతానానికి అబ్రాహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక. ఈ విధంగా దీవించి ఇస్సాకు యాకోబును పంపివేశాడు. నీకు ఇప్పుడిది ప్రవాస భూమి, కాని దేవుడు దీన్ని నీకు ధారాదత్తం చేస్తాడు. నీ స్వాస్థ్యం నీ స్వంతం అవుతుంది అని తన ఆకాంక్షను వ్యక్తం చేశాడు. గమనించాలి, ఇస్సాకు యాకోబుకు చెబుతున్నాడు, నీవు కనానీయ పిల్లను పెళ్లాడరాదు. ఎందుకని? వారు విశ్వాసులు కారు. ఆదికాండం ఆరో అధ్యాయంలోని ఆధ్యాత్మిక సాంకర్యం మీకు జ్ఞాపకం లేదు? దేవుని కుమారులు అనగా రక్షణ పొందిన బిడ్డలు నరుల కుమార్తెలను అనగా రక్షణ లేని పిల్లలను మోహించి వారిని పెళ్లాడారు. అప్పుడేమి జరిగింది? కయీను సంతతి పిల్లలను చేసుకున్నందుచేత ఆధ్యాత్మిక సాంకర్యం ప్రాప్తించింది. వారి మీదికి జలప్రళయం వచ్చింది. ఎటొచ్చి నోవహు అనే ఒక్క వ్యక్తి, అతని కుటుంబము తప్ప మిగతా మనుషులంతా జలప్రళయంలో నాశనమైపోయారు. విశ్వాసులకు అవిశ్వాసులకు వివాహం జరిగితే జాతికంతటికీ భక్తిహీనత వస్తుంది. ఈ రోజున దేవుని బిడ్డలైన వారికి దేవుని బిడ్డలు కాని వారికి మధ్య వివాహ సంబంధాలు అరిష్టానికి, నిర్దేవతత్వానికి దారితీస్తున్నాయి. మనము ఈ భ్రష్టత్వాన్ని స్వయంగా చూస్తూనే ఉన్నాము. రక్షించబడిన వ్యక్తి వివాహం ద్వారా రక్షణ లేని వ్యక్తిని ప్రభువు దగ్గరికి నడిపించడం అసాధ్యం. అది ఎన్నటికీ జరగని పని. అవిశ్వాసులతో జోడు కలవకండి అని భక్త పౌలు ప్రబోధించాడు. రెండు కొరింథీ ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం జ్ఞాపకముంచుకోండి. అవిశ్వాసులతో జోడుగా ఉండకండి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? జోడు అనేది వివాహ సంయుక్తతకు చెందిన మాట. విశ్వాసులకు అవిశ్వాసులకు మధ్య వైవాహిక సంబంధం కుదరదు.
దేవుడు అట్టి సంబంధాలు కూడనివి అంటున్నాడు. ఇస్సాకు చేసిన ఈ ప్రార్థనలో అతడు చెప్పిన మాటలు ఎంతో అర్థవంతమైనవి. దేవుడు అబ్రాహాముకు ఇచ్చిన దీవెన అబ్రాహాము తనకు బదిలీ చేశాడు. అదే దీవెనను తానిప్పుడు యాకోబుకు బదిలీ చేస్తున్నాడు. దేవుని నుండి మొదలైనది ఈ దీవెన. యాకోబు పద్దనరాములో ఉన్న సిరియావాడైన బెతూయేలు కుమారుడు, యాకోబు ఏశావుల తల్లి అయిన రిబ్కా సోదరుడు అయిన లాబాను వద్దకు వెళ్ళాడు. సిరియావాడు అంటే అరామీయుడు. ఒక ప్రశ్న, అసలు అబ్రాహాము యూదుడా? అతడు ఇశ్రాయేలీయుడా? కాదు. అబ్రాహాము యూదుడు కాడు, ఇశ్రాయేలీయుడు కాడు. యాకోబు కాలం వరకు అసలు ఇశ్రాయేలీయులు లేరు. యాకోబుకే ఇశ్రాయేలు అని పేరు. యాకోబుకు కలిగిన పన్నెండుగురు కొడుకులు ఇశ్రాయేలీయులు. ఈ వంశరేఖ అబ్రహాముతో మొదలైంది. అబ్రహాము మూలపురుషుడే. ఇది దేవుడు గీచిన వంశరేఖ. అబ్రహాము నుండి మిద్యానీయులు వచ్చినా అబ్రాహామును మిద్యానీయుడు అనలేము, అనకూడదు. అందుకే దేవుడన్నాడు, ఇస్సాకు వలననైనదే నీ సంతానం. ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెండ్లి చేసుకుని రావడానికి అతణ్ణి అక్కడికి పంపాడని, అతణ్ణి దీవిస్తూ నీవు కనాను కుమార్తెలలో ఎవరిని పెళ్లాడకూడదని ఆజ్ఞాపించాడని, యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరాముకు వెళ్లిపోయాడని ఏశావు తెలుసుకున్నప్పుడు, ఇదిగాక కనాను కుమార్తెలు ఇస్సాకుకు ఇష్టురాండ్రు కారని ఏశావుకు తెలిసినప్పుడు ఏశావు ఇష్మాయేలు వద్దకు వెళ్లి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తె నెబాయోతు సహోదరి అయిన మహలతును కూడా పెళ్లాడాడు. ఇష్మాయేలు వంశరేఖను మనము వెంబడించము. Bible లో ఈ రేఖ కొనసాగించబడదు. క్రీస్తు వరకు పొడిగించబడిన రేఖకు మధ్యలో ఇది వచ్చింది గనుక ప్రస్తావించబడింది అంతే. ఏశావు ఏం చేశాడు? వెళ్లి ఇష్మాయేలు కూతుర్ని చేసుకున్నాడు. అలా చేస్తే తండ్రి సంతోషిస్తాడు అనుకున్నాడు. ఈ ఏశావుకు బొత్తిగా ఆధ్యాత్మిక దృష్టి లేదు. ఆధ్యాత్మిక విలువలు ఎరగని మనిషి ఏశావు. కనానీయులు, ఫిలిష్తీయుల్లాగే ఇష్మాయేలీయులు కూడా దేవుడు విసర్జించిన ప్రజలు అని ఏశావు గ్రహించలేకపోయాడు. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్తూ ఒకచోట చేరి పొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకున్నాడు.
యాకోబు చేరిన స్థలం ఏది అనుకున్నారు? అది బేతెలు. బేతెలు అంటే దేవుని గృహం. బేతేలు యెరూషలేముకు ఉత్తరంగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. తన తల్లిదండ్రుల ఇల్లు యెరూషలేముకు దక్షిణంగా యాభై కిలోమీటర్ల దూరం. అంటే యాకోబు ఆ రోజు అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేశాడన్నమాట. ఏశావు నుండి దూరంగా పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడు. ఏశావుకు దూరంగా ఉండాలంటే ఇల్లొదిలిపెట్టి దూరంగా పారిపోక తప్పదు. ఆ రాత్రి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. అమ్మ పదే పదే జ్ఞాపకమొస్తోంది. ఇల్లొదలి ఒంటరిగా అతడు ఎప్పుడూ ఎక్కడికి వెళ్లి ఉండలేదు. ఈ రాత్రి బిక్కుబిక్కుమంటూ బేతేలులో నిలిచిపోయాడు యాకోబు. అతనికి ఇంటిని గురించిన బెంగ పట్టుకుంది. అమ్మ కొంగు పట్టుకొని వంటింట్లో తిరిగేవాడికి ఈ రాత్రి మహాభయంకరంగా తోచింది. తనొక్కడే, మరొకరెవరూ ఇక్కడ కనపడరు. పడుకున్నాడు. తల కిందికి దిండు లేదు, పెట్టడానికి అమ్మ లేదు. రాయి తెచ్చుకొని దాన్ని తలగడగా చేసుకున్నాడు. బేతెలు నిర్మానుష్యమైన అరణ్యం. సముద్ర మట్టానికి పన్నెండు వందల అడుగుల ఎత్తున ఉంది కొండసీమ. ఇక్కడి సంఘటన యాకోబు జీవితంలో కొత్త మలుపు. ఆ రాత్రి యాకోబు పడుకున్నాడు, కలగన్నాడు. కలలో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉన్నది. దాని కొన ఆకాశమునంటి ఉన్నది. దానిమీద దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. Yohova దానికి పైగా నిలిచి అన్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన Yohova ను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానానికి ఇస్తాను. ఇదే స్థలంలో పాలస్తీనాలో అబ్రహాము ప్రవేశించాక దేవుడు కనిపించాడు. దేవుడన్నాడు, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతారు. నీవు పడమటి వైపు, తూర్పు వైపు, ఉత్తరపు వైపు, దక్షిణపు వైపు వ్యాపిస్తావు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతానము మూలముగా ఆశీర్వదింపబడతాయి. అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానమే అచ్చం అదే ఇప్పుడు దేవుడు యాకోబుకిస్తున్నాడు. అదే వాగ్దానాన్ని ఇస్సాకు కూడా ఇచ్చాడు. ఇప్పుడు అదే వాగ్దానాన్ని స్థిరపరుస్తున్నాడు. ఈ వాగ్దానం నేను నెరవేరుస్తాను అని హామీ ఇస్తున్నాడు దేవుడు. దేవుడు ఇంకా అన్నాడు, ఇదిగో నీకు నేను తోడై ఉండి నీవు వెళ్లే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశానికి నిన్ను మరల రప్పిస్తాను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను.
ఇంటిని తల్లిదండ్రులను వదిలిపెట్టి ఏకాకిగా రాత్రివేళ గుబులు గుబులుగా ఉన్న గుండెతో కొండసీమలో పరుండి ఉన్న యువకునికి ఈ మాటలు ఎంతో ఆదరణ కలిగించాయి. తను దూరదేశానికి వెళుతున్నాడు. దేవుడు అతనితో అంటున్నాడు, యాకోబు, నేను నీతో ఉంటాను. ఈ దేశానికి నిన్ను తిరిగి తెస్తాను, నిన్ను విడువను. యాకోబు కల విచిత్రమైనది. అది ఒక నిచ్చెన. దాని కొన పరలోకాన్ని అంటి ఉన్నది. ఈ నిచ్చెనకు అర్థం యేసు ప్రభువే. యోహాను శుభవార్త మొదటి అధ్యాయం నలభై ఐదు నుండి యాభై ఒకటో వచనం వరకు నతనయేలుతో మాట్లాడిన సందర్భంలో యేసు ప్రభువు విశదీకరించాడు. నతనయేలుకు ఫిలిప్పు సాక్ష్యమిచ్చాడు. మెస్సియాను కనుగొన్నాము అని చెప్పాడు. నతనయేలు ప్రశ్నించాడు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా? వచ్చి చూడు అన్నాడు ఫిలిప్పు. యేసు నతనయేలు తన వద్దకు వస్తూ ఉంటే చూచి అన్నాడు, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమూ లేదు. నతనయేలు అడిగాడు, నీవు నన్ను ఎలా ఎరుగుదువు? యేసు అన్నాడు, ఫిలిప్పు నిన్ను పిలువకమునుపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచాను. అప్పుడు నతనయేలు అన్నాడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు. యేసు అన్నాడు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచానని నేను చెప్పినందువలన నీవు నమ్ముతున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూస్తావు. మీరు ఆకాశము తెరవబడము, దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కటము దిగటము చూస్తారు. నతనయేలు మొదట నమ్మలేదు. ప్రభువు ఒక్క మాట చెప్పగానే వెంటనే నమ్మేశాడు. నీవు నిచ్చెనను చూస్తావు, దాని మీదుగా మనుష్య కుమారుని పైగా దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. నిచ్చెన, ఇది దేవుని నిచ్చెన. ఏమిటి నిచ్చెన? ఈ నిచ్చెన యేసు ప్రభువే. యేసే మనుష్య కుమారుడు. దేవదూతలు ఆయనకు పరిచర్య చేస్తున్నారు. ఆయన ఆజ్ఞను దేవదూతలందరూ శిరసావహిస్తారు. ఈ నిచ్చెన కొన పరలోకాన్ని తాకింది. అక్కడి నుండి ఆ పరలోకం నుంచి దేవుడు మాట్లాడాడు. ఇడుగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ కడవరి రోజులలో దేవుడు క్రీస్తు ద్వారా మానవులతో మాట్లాడుతున్నాడు. మనము నేరుగా తండ్రి వద్దకు వెళ్లలేము. క్రీస్తు ద్వారా మాత్రమే తండ్రి వద్దకు రాగలము. మరో మార్గం లేదు. దేవుని సన్నిధిలోకి ప్రవేశం కేవలం యేసుక్రీస్తు ద్వారానే.
యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం ప్రభువు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడూ తండ్రి యొద్దకు రాడు. యేసుక్రీస్తే ఈ నిచ్చెన. ఈ నిచ్చెన మన విశ్వాసానికి ఆధార కేంద్రం. ఈ నిచ్చెన దర్శనాన్ని మొదట చూచింది యాకోబు. అతడు దురాక్రమణదారు. నతనయేలును ఉద్దేశించి ప్రభు అన్నాడు, నీవు ఏ కపటమూ లేని ఇశ్రాయేలీయుడవు, నీవు యాకోబువు కావు. నతనయేలు తెలివైనవాడు, కాని యాకోబులాగా వంచకుడు కాడు, దురాక్రమణపరుడు కాడు. అయితే ఇప్పుడు ఇక్కడ యాకోబును చూడండి. దేవుడు యాకోబు కపటానికి అతని మీద కఠిన చర్య తీసుకోబోతున్నాడు. దేవుని వాగ్దానమైతే ఉన్నది, గాని అతడు దేవుని బెత్తం కింద దేవుని చిత్తం నేర్చుకోవాలి, తప్పదు. సోదరీ సోదరులారా, మనలో కూడా చాలా మందిమి యాకోబులాగే కఠిన చర్యకు గురై పాఠాలు నేర్చుకోవలసి వస్తుంది. దేవుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టాలి. దేవుడు తన బిడ్డలను శిక్షిస్తాడు. తండ్రి శిక్షను తృణీకరించేవారు దుర్బీజులు, దేవుని కుమారులు కారు. దేవుడు అబ్రహామును శిక్షించి దిద్దుబాటు చేయలేదా? ఇస్సాకును శిక్షించలేదా? రక్షించే దేవునికి తన బిడ్డలను శిక్షించే అధికారముంది. శిక్ష మన మేలుకే. శిక్ష అంటే వధ కాదు. ఇంతవరకు యాకోబు తనకిష్టం వచ్చినట్లు తన స్వంత ఆలోచన చొప్పున యుక్తితో పనిచేస్తూ వచ్చాడు. వేషధారులకు దేవుని శిక్ష తప్పదు. క్రమశిక్ష దేవుని బిడ్డలకు అవసరం. దేవుడు అడపాదడపా మన విశ్వాసాన్ని పరీక్షించగోరుతున్నాడు. మన జీవితంలోకి కష్టనష్టాలను రానిస్తాడు. శస్త్రచికిత్స రోగికి మంచిది. కుడికన్ను, కుడికాలు, కుడిచేయి అప్పుడప్పుడు అభ్యంతరం కలిగిస్తే దుష్టాంగమును ఖండించి మిగతా వాటికి మేలు చేస్తాడు. యాకోబు తన జీవితయాత్రలో ఇంకా ఎంతో దూరం ప్రయాణం చేయవలసి ఉంది. యాకోబు నిద్ర తెలిసి భయపడి అనుకున్నాడు, ఈ స్థలం ఎంతో భయంకరం. ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు. పరలోకపు గవిని ద్వారం. అవును, యాకోబుకు యాకోబు లాంటి వారికి దేవుని సన్నిధి భయంకరమే. పాపికి పరలోక ద్వారాన్ని చూచినా భయమే. యేసు ప్రభు అంటే భయమే. భయం భయం, దేవుడంటే భయం. కాని దేవుని బిడ్డలకు తండ్రి అంటే ఎంతో ఆనందం. అందుకే యాకోబు దేవుని సన్నిధి నుండి ఎక్కడికో పారిపోతున్నాడు. దేవుని సంఘం, దేవుని సహవాసం యాకోబు లాంటి పలాయనవాదులకు ఎంతో భయంకరం. దేవుని సంఘం ఎలాంటి స్థలం? పాపి వచ్చి దేవుణ్ణి కలుసుకునే స్థలం, దేవుణ్ణి ముఖాముఖిగా సంధించే స్థలం.
యేసుక్రీస్తే పరలోకము నుండి దిగివచ్చిన దేవుని నిచ్చెన. యాకోబుకు ఇల్లొదిలి వచ్చినప్పుడు దేవుణ్ణి గురించిన సరైన దర్శనం లేదు. దేవుడి నుండి తప్పించుకుని పారిపోతున్నాడు. దేవుణ్ణి అక్కడే ఇంటి దగ్గర వదిలేశాను గదా, ఎక్కడికైనా పారిపోగలను అని అతని ఆలోచన. అయితే ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు, నిశ్చయముగా Yohova ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయెనే అనుకున్నాడు. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొనమీద నూనె పోశాడు. అతడు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు దేవునికి మొక్కుకొని అన్నాడు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్లే ఈ మార్గములో నన్ను కాపాడి తినడానికి ఆహారాన్ని, ధరించుకోవడానికి వస్త్రములను నాకు దయచేసిన ఎడల Yohova నాకు దేవుడై ఉంటాడు. స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమవుతుంది. నీవు నాకిచ్చే యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లిస్తాను. యాకోబు, నీవేం చేస్తున్నావు? దేవునితో బేరమాడుతున్నావా? నీవు నాకిది చేస్తే నేను నీకిది ఇస్తాను. ఎందుకీ బేరసారాలు? దేవుడు నీకన్నీ ఇస్తానన్నాడు, అది నీవు నమ్మలేవా? నిన్ను కాపాడతాను, నిన్ను మరల ఈ దేశానికి తెస్తాను, నీకీ భూమి అంతా ఇస్తాను, నీకు సంతానాన్నిస్తాను, ఇస్తాను ఇస్తాను అంటూ ఇప్పుడే గదా దేవుడు చెప్పాడు. మళ్లీ నీవు దేవా నీవిస్తే చేస్తే అప్పుడు నీకు దశమ భాగమిస్తాను, నిన్ను దేవుడుగా గుర్తిస్తాను, ఆలయం కడతాను. ఈ బేరం యాకోబు శరీరానుసారమైన మనస్సును వ్యక్తం చేస్తుంది. దేవునికి మనతో ఈ విధంగా బేరమాడడం ఇష్టముండదు. ఆ పద్ధతి దేవుని పట్ల పనిచేయదు. అది మంచి పద్ధతి కాదు. దేవుని కృపను కనికరాన్ని మనం కోరాలి, అభ్యర్థించాలి. యాకోబు తిరిగి బేతేలుకు వచ్చినప్పుడు ఎంతో అనుభవ జ్ఞానం సంపాదించాడు. అతడు ఇక్కడికి తిరిగి వచ్చి దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించాడు. సోదరీ సోదరులారా, దేవునితో మనకున్న సంబంధం లాభసాటి బేరం కాదు. మనకు రావలసింది ఎక్కువ, మనము ఇవ్వవలసింది తక్కువ అనే ప్రాతిపదిక మీద మీరెన్నడూ మీ ప్రార్థన జీవితాన్ని పెంపొందించుకోజాలరు. ఆయన కృప ఉచితమైనది. ఆయన నీకు ధారాళంగా ఇచ్చి తిరిగి నీ నుండి వసూలు చేసే విధానం కాదు దేవునిది.
నీవు నీ దేవుణ్ణి ప్రేమిస్తే ఆయనకు సేవ చేస్తావు. ఇది ప్రేమ బంధం, బంధకం కాదు. తల్లికి తన బిడ్డపై ఉన్న వాత్సల్యం వంటిది. తల్లి తన చిన్నారి బిడ్డకు బానిస అయిపోతుంది. మన వైఖరి కూడా అలాగే ఉండాలి. చూడండి, యాకోబు రాయిని నిలిపాడు, దానిమీద నూనె పోశాడు. ఆలయం నిర్మిస్తాను అంటున్నాడు. ఆయన కృప నిర్నిబంధం. నీ ప్రేమ విధేయత కూడా నిర్నిబంధం. మనము క్రీస్తునందు విశ్వాసముంచితే దేవుడు మన తండ్రి అవుతాడు. తనను ఎందరు అంగీకరిస్తారో వారికందరికీ, అనగా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. సోదరీ సోదరులారా, మన బాహిర జీవితానికి అంతరంగ జీవితానికి మధ్య సంఘర్షణ ఉండకూడదు. మన అర్హతలతో నిమిత్తం లేకుండా దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. అవతల వ్యక్తిని నీవు ఎలా చూస్తావో అదే నీకు పరీక్ష. నీ సహనానికి, దయా కనికరానికి పరీక్షలుగా కొందరు వ్యక్తులు నీకు తారసిల్లుతారు. నిన్ను ఎవ్వరూ ప్రేమించటం లేదంటావా? ముందు నీవు వారిని ప్రేమించగలవా లేదా అని ఆత్మ పరీక్ష చేసుకోవాలి. యాకోబు జీవితంలోని సంఘర్షణలకు కారణం అతనికి ఇతరులకు ఉన్న సంబంధాలు సరిగా లేవు. ఇతరులతో సరైన సంబంధంలో జీవించగలిగితే అద్భుతాలు జరుగుతాయి. నిస్వార్థంగా వ్యవహరించు. నీ ఉద్రేకాలలో, నీ వ్యక్తిగత వైఖరులలో సంఘర్షణలు ఉండకూడదు. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నా దేవా, నీవు నన్ను బతికిస్తావు. నీవు చేయి చాచి నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించడానికి నీ కుడిచేయి చాచుతావు అంటూ దావీదు ప్రార్థించాడు. కీర్తన నూట ముప్పై ఎనిమిది ఏడో వచనం. యాకోబు గాథలో మరో పాఠం నేర్చుకోవాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం, సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచాలి. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడ్డారు. దేవుడే మనకు క్రీస్తునందు ప్రేమ పాఠాలు నేర్పాలి. ఒకటి పేతురు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, సోదరీ సోదరులారా, మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారు, కరుణాచిత్తులు, వినయ మనస్కులునై ఉండండి. దైవాశీస్సులు. ఆమేన్.